Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మహాసేన రాజేష్ తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. ఆయన మరోసారి యూటర్న్ తీసుకున్నారు. పవన్ కళ్యాణ్పై యుద్ధం ప్రకటించేశాడు. అతనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయడానికి మహాసేన రాజేష్ పెద్ద సాహసానికి తెగబడ్డాడు. తాజాగా సంచలన ప్రకటన చేశాడు మహాసేన రాజేష్. మహాసేన పేరుతో మీడియా సంస్థను ఏర్పాటు చేసిన రాజేష్ దళితుల కోసం బలమైన వాయిస్ వినిపించాడు. మంచి పేరు కూడా సంపాదించాడు. 2019 ఎన్నికల్లో జగన్కు మద్దతుగా నిలిచాడు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పార్టీకి వ్యతిరేకంగా మారిపోయాడు మహాసేన రాజేష్. గత 5 ఏళ్లుగా వైసీపీకి వ్యతిరేకంగా గట్టి పోరాటమే చేశాడు. మంచి ఫాలోయింగ్ కూడా సంపాదించాడు. పవన్ కళ్యాణ్కి మద్దతుగా నిలుస్తూ Janasena లో చేరినట్టు కూడా సంకేతాలు ఇచ్చాడు అప్పట్లో. అయితే అనూహ్యంగా tdp లో చేరి ఆ పార్టీ తరపున పి గన్నవరం ఎమ్మెల్యే టికెట్ సంపాదించాడు. కానీ ఆయన పాత వీడియోలు దళితుల గురించి వైరల్గా మారడంతో ప్రతికూల ప్రభావాన్ని చూపాయని చెప్పాలి. కొద్ది రోజులకే టికెట్ కోల్పోవాల్సి వచ్చింది. ఆ నియోజకవర్గ పొత్తులో భాగంగా Janasena కు వెళ్ళింది అక్కడ పి గన్నవరం టికెట్. టికెట్ వచ్చినట్టే వచ్చి చేజారడంతో మహాసేన రాజేష్ తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో సొంతంగా అభ్యర్థులను నిలబెడుతున్నట్టు ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచాడు. కానీ కొద్ది రోజులకే మళ్ళీ యూటర్న్ తీసుకున్నాడు. tdp కూటమికి మద్దతు ప్రకటించేశాడు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి మహాసేన రాజేష్ కీలక ప్రకటన చేయడంతో కూటమిలో ప్రకంపనలు రేపుతున్నాయి. ఇన్నాళ్ళు ఏ Janasena అధినేత పవన్ కళ్యాణ్పై అభిమానం చూపారో అదే పవన్పై ఇప్పుడు యుద్ధం ప్రకటించాడు మహాసేన రాజేష్. పవన్ తనను నమ్ముకున్న జనం కోసం నిలబడని, ఈ విషయంలో జగనే బెటర్ అని చెప్పి ప్రకటించేశాడు. ఈ విషయాన్ని ప్రజలకు వివరిస్తానని కూడా ఒక స్పెషల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. అంతటితో కాకుండా పిఠాపురంలో పవన్ 200% ఓడిపోతాడని చెప్పి కూడా జోస్యం చెప్పారు మహాసేన రాజేష్. అయితే రోజుకో ప్రకటన పూటకో ఇవ్వడంతో మహాసేన రాజేష్ క్రెడిబిలిటీ కోల్పోతున్నారని, ఏదైనా ఒక నిర్ణయానికి కట్టుబడాల్సిన అవసరం ఉంటుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే మహాసేన రాజేష్ ప్రకటన ఎంతవరకు వెళుతుందో చూడాలి. అయితే మహాసేన రాజేష్ వెనక వైసీపీ ఉందని, వారి ప్రోద్బలంతోనే కీలకమైన ఎన్నికల వేళ అగ్గి రాజేస్తున్నాడని చెప్పి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మహాసేన రాజేష్ అమ్ముడు పోయి పవన్పై బురద జల్లుతారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.